శివాయ గురవే నమః. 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 ఉపనిషత్తులన్నీ బ్రహ్మాత్మల ఏకత్వాన్నే తదేక లక్ష్యంగా ప్రతిపాదిస్తాయి. దాన్ని ఆ అనుభవ ఆధారంగానే శృతులు, బ్రహ్మసూత్రాలు, గీత అనే మూడు ప్రస్థానాలకు ఏకవాక్యత అంటే సామరస్యం సాధించి తత్వాన్ని నిర్ధారించుకోవాలి. వేదాంతార్థ సంప్రదాయ విధులైన గౌడపాదాచార్యులను సకల ఉపనిషత్తుల అర్థాన్ని నిర్ధారించడానికే బ్రహ్మసూత్ర భాష్యం రచించిన శంకరాచార్యులను ప్రమాణంగా తీసుకోవాలి. అంతే తప్ప ఎవరెవరో ఏదో రాశారు కదా అని తీసుకోకూడదు, వారినే ప్రమాణంగా తీసుకోవాలి. కాబట్టి అనుభవసారంగా చూస్తే జాగ్రత్త అవస్థలోనే అన్ని గోచరం అవుతాయి. వాటి యందు ఆత్మభావాన్ని అధ్యారోపణ చేసి శృతి అపవాదం చేస్తుంది. దీన్ని మర్చిపోరాదు. నీ శ్రద్ధ దృఢమవడానికి భాష్యవాక్యాన్ని అంటే ఆ భాషకారుల నుండి వేరే అంటే వాళ్ళు ఆ వాక్యాలని ఉదాహరణగా తీసుకోవాలంటే బోధని స్వీకరించాలి. జాగ్రత్త అవస్థలోనే మీరు అనుభవాలను పొందగలుగుతారు. సుషుప్తిలో ఆ స్వప్నావస్థలో ఏ అనుభవాలు ఉండవు. జాగ్రత్తలోనే ఏదైనా సరే ఆత్మని మీరు ఆరోపించే అంటే ఇదంతా ఆత్మే, ఆ బ్రహ్మమే అని ప్రతిపాదించుకోవాలి అంటే మీరు మెలకువతో ఉండాలి. మెలకువ అంటే ఇక్కడ అర్థము లేచి ఉండటం కాదు, వివేకంతో ఉండాలి. జాగ్రత్త అంటే ఆ యొక్క నేను బ్రహ్మను అన్న జాగరూకత, ఆ వివేకంతో ఉంటే అప్పుడు అది స్థిరమవుతుంది, ఆ యొక్క అనుభవాన్ని పొందవచ్చు. కాబట్టి స్వప్నంలో వాసనామయ రూపంగా ఉంటుంది. విజ్ఞానమయం యొక్క కర్తృత్వం గాని, ఆనందమయం యొక్క భోక్తృత్వం గాని శరీర ఇంద్రియ మనస్సులతో సంబంధం లేకపోతే ఉండజాలవు. ఈ స్థూల కల్పిత శరీరాదులు గాని ఆభాస శరీరాదులు గాని సుషుప్తిలో ఎప్పుడూ కూడా ఉండవు. కాబట్టి ఇవన్నీ కూడా స్థూలంలో కనపడే ఈ శరీరము కల్పిత ఆభాస శరీరం అంటే ఒక మనస్సు ఉందంట. మనస్సు అంటే కూడా ఒక నేను అన్న భావననే, సూక్ష్మ రూపం అన్న. కాబట్టి ఇవన్నీ కూడా స్వప్న జగత్తులో ఒక రకంగా ఉంటాయి, కొంత ఆనందాన్ని ఇస్తూ ఉంటాయి కలలుగనే వాళ్ళకి. కానీ గాఢ సుషుప్తిలో ఏ అనుభవము లేదు. అటు శరీరం ఉంది లేదు, మనస్సు ఉంది, ఏది కూడా అతనికి సుషుప్తిలో తెలియబడదు, వీలే లేదు. ఇది అందరికీ తెలిసిన పరమ సత్యం. కాబట్టి ఇక్కడ జాగ్రత్తలోనే ఈ వివేక విచక్షణాలతో ఏదైనా సరే ఆచరణలో పెట్టగలుగుతారు, లేదా అది సాధ్యం కానే కాదు. కాబట్టి జాగ్రత్త అవస్థలో ఈ యొక్క బాహ్య ప్రపంచం యందు దృష్టి పెట్టకుండా ఆ బాహ్య ప్రపంచం కూడా ఆ బ్రహ్మం వల్లనే జరిగినది. అసలు ఉన్నదే బ్రహ్మం అన్న ఆ సూత్రాన్ని కానివ్వండి, ఆ లక్ష్యాన్ని, ఆ లక్షణాన్ని ఆచరణ పెట్టనంత కాలం ఏదో ఒక రూపంగా బాధ ఉంటూనే ఉంటుంది. ఏదో ఒకటి కావాలనో అక్కర్లేదనో రకరకాలు, అంతే తప్ప ఉన్నదానితో తృప్తి అనేది జరగదు. వాడు లేని దాని గురించి ఎందుకురా, ముందు ఉన్నదానితో తృప్తిగా ఆనందంగా ఉండు అనేది మీరు పిల్లలకి చెప్తూ ఉంటారు. ముందు ఇది ఉంది కదా, దీని సంగతి చూసుకో, తర్వాత వేరే సంగతి. అది ఆచరణలో పెట్టాలి. అద్వైతం తెలుసుకున్నవారు అంటే ఈ బోధ విన్నవారు ఉన్నది నీది ఏది కావాలో అది లభించుతుంది. ఆచరణ పెట్టినప్పుడు ఎంతటి వృధానో ఆలోచించుకోండి. ధ్యాన ధ్యాతృధ్యేయ రూపాలు అని తెలిసిన తరువాత మరి దేనికోసం అప్పుడు ఆ ధ్యాన ధ్యాతృధ్యేయ రూపాలు అనే మాటకు అర్థమేమి? శంకరుల అద్వైతానికి అర్థం ఉన్నదా? లేదు. శంకరులు ఏమైనా ప్రయత్నం చేశారా? ఏమీ చేయలే. ఆయన మానాన ఆయన పని చేసుకున్నారు. ఆయన కార్యం నిర్వహించాలి కాబట్టి తల్లికి ఒక ఇది చూపించారు అంతే. ఎందుకంటే ఒక మంచి కార్యక్రమాన్ని, తప్పేం లేదు అది. కాబట్టి ఇక్కడ ఇంత తెలిసిన తర్వాత, అంటే ఇంత ప్రవచనాలు అనండి, బోధ ముందు ముఖ్యంగా ప్రవచనం కన్నా కూడా బోధ, అద్వైతం ఉన్నది బ్రహ్మమే, అసలు వేరేది లేనే లేదు. ఇంకొకటి ఎక్కడి నుంచి వస్తుంది అసలు లేనప్పుడు? మరి ఆ ఇంకోటి లేనప్పుడు ఏది కావాలని తాపత్రయం ఏదో ఉంటే కదా ఇంకోటి. ఏది లేదు అంటే ఇంట్లో ఉన్నది ఒకటే అనుకోండి, ఛాన్స్ లేదు అంటే మాట్లాడకుండా స్వీకరిస్తారా స్వీకరించరా?
ఎలా ప్రయత్నం చేస్తారు ఇంకోటి లేదన్న తర్వాత? ప్రయత్నం వృధా కదా. అంటే ఇక్కడ కూడా అదే, మీ ప్రయత్నం వృధా. మీ చేత ప్రయత్నం చేయించాలి అంటే చేయిస్తాడు. అంటే మీరు అనుకుని చేసే ప్రయత్నం వేరు, మీ చేత చేయించబడటం వేరు. అది అనుకోకుండానా ఇంకో రకంగానా అనేది ఉంటుంది. ద్వైతం యొక్క అసలు ప్రయోజనం అదే కదా. సుమ్మయిరు అన్నాడు, లేదా రమణ మహర్షి సుమ్మయిరు అని ఎందుకు చెప్తాడండి? రమణ మహర్షి ఏం ప్రయత్నం చేస్తే ఆశ్రమాలు ఏర్పడ్డాయి? ఒక ఆవిడొచ్చి ఆయనకి తలస్నానం చేయించడం కానీ భోజనం పెట్టడం కానీ ఇవన్నీ ఎలా జరిగాయి? ఆయన అనుకున్నాడా? అనుకునేవాడు అసలు మనకి ఆయన భగవాన్ ఎందుకు అవుతాడు అప్పుడు? అవడు. పెరియవారు కూడా ఆయన కథలు అంటే అదే కదా, నువ్వా అందరికీ భోజనం పెట్టేది, ఉన్నాడు కదా పైన ఆయన చూసుకుంటాడులే అని అంటే ఎలా జరిగాయి మఠం కార్యక్రమాలు? ఇక్కడ ఇవి మనము అంటే చెప్పుకోవటం కాదు, ఈ యొక్క ఆ భగవాన్ రూపాలైన అంటే బ్రహ్మ రూపాలైన వారి యొక్క జీవిత చరిత్ర మనం చదువుతున్నాము అంటే ఆహా అద్భుతం అనడానికి కాదు. ఇంత బోధ అద్వైతం అన్ని నువ్వు ఆచరణలో పెట్టు. ఎందుకంటే నీవు బ్రహ్మమేనా చెప్పబడింది, నీవు బ్రహ్మం కాదు అని అనటం లేదు. కాబట్టి నీవు కూడా అలా ఉంటే నిన్ను భగవాన్ అని పిలుస్తారా పిలవరా అనేది తర్వాత విషయం. నీకెందుకు అంటే లేనప్పుడు నీకు ప్రచారం కానీ బిరుదులు కానీ ఇంకోటి కానీ ఎందుకు? ఆ జాగరూకత ఉంటే సరే. మీ ప్రయత్నం అంటే మీరు సుమ్మయురులాగా నోరు మూసుకుని ఉండలేకపోతున్నారు కాబట్టి, అంటే తాపత్రయాలు పడకుండా పిల్లల గురించి అనండి ఇంకోళ్ళ గురించి అని దాని గురించి మీరు సాధన చేయాలి. నామస్మరణ ఇదే మార్గంగా పిల్లలకి కూడా పరమాత్మని పరిచయం చేయాలి. అయితే వాళ్ళకి ఇప్పుడే రూపరహితం అనే స్థితి అర్థం అవదు కాబట్టి ఆ రూపాలు వాళ్ళకి పరిచయం చేయాలి. ఒక రూపాన్ని ఆరాధించమని చెప్పాలి. ఓపికగా చెప్పాలి, సహనంగా చెప్పాలి పిల్లలకి. అది అంతే అని చెప్పకూడదు. కొంత ఒక కారణమో ఒక కథో ఒక దాన్ని వివరించి వారికి చెప్తే అర్థమై వారు ఆ మార్గంలో ప్రయాణిస్తారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఆ మార్గంలో చెయ్యాలి అంటే ముందు మీరు మార్గంలో ఉండాలి. మీరు వేరే మార్గంలో ఉండి వాడిని ఇటు బొమ్మంటే వాడెందుకు వింటాడు? ఎవరైనా అంతే. కాదండి మీరు ఏ మార్గంలో వెళ్ళారో అది చెప్పండి అంటే. వలన ఆచరణ అనేది ఇది అసలు కష్టమైంది కానే కాదు, ఎంతో సులభం. అసలు ఏది చేయక్కర్లేదు, ఆయన చేయిస్తాడు. బద్ధకంగా పడుకోమని తినేసి, తినాలి అంటే వండుకోవాలి కదా, ఎవరన్నా వండినా అదైతే తినాలి కదా. కాబట్టి నీకు ఆ దేహాన్ని ఎంతవరకు రక్షించాలి, హితంగా మితంగా తినమని చెప్పాడు. ఆడంబరానికి పోకుండా, అంటే వేషధారణలో కానీ ఎక్కడైనా కానీ.
ఇవన్నీ కూడా ఎంతో బోధ జరిగింది అద్వైతం. అయితే ఇవన్నీ కష్టమైనవి ఏం కాదు, ఇష్టంగా ఉన్నప్పుడు ఏది కష్టం అనిపించదు, ఆటోమేటిక్ గా స్ఫురణ వస్తుంది.
కాదండి.
ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఇలాంటివన్నీ కూడా స్ఫురణలు వస్తాయి డెఫినెట్ గా, అందులో ఏం సందేహం లేదు.
అవును.
మనోవృత్తుల ఉపాధి విశేష సంబంధం వలన ఇంద్రియాల విషయాలను గ్రహిస్తూ ఉండటం వలన వాటి విశిష్టుడనన్న రూపం పొందినప్పుడు ఈ జీవుడికి గోల మేలుకుంటాడు. వాటి వాసన సహితుడుగా స్వప్నాన్ని చూస్తూ మనోరూపుడు అనబడతాడు. ఈ రెండు ఉపాధులు తొలగిపోగా గాఢ నిద్రలో ఉపాధి రూపకంగా అసలు ఏదీ లేదు, తన ఆత్మయందు లీనమైపోయి ఉంటాడు. స్వం హి అపీతో భవతి, తనలో తాను లయమవుతాడు. అందుకనే గాఢ నిద్రను ఉదాహరణగా చెప్పారు. ఇప్పుడు ఒకప్పుడు అందరూ గాఢ నిద్రలో ఉంటారు, ఏది తెలియనట్టుగా, ఏది అన్ని జరుగుతూనే ఉంటాయి కానీ వాడికి ఏది తెలియదు. ఒక్కొక్కసారి ఎవరైనా పిలిచినా ఎక్కడో వినపడుతున్నట్టుగా ఉంటుంది కానీ వాడికి మెలకువ రాదు. గాఢ సుషుప్తి అంటే అర్థము బ్రహ్మంలో లీనమయ్యాడు అంటే బాహ్యం తెలియని స్థితి బ్రహ్మం. బాహ్యం తెలియని స్థితి అంటే మరి మెలకుతో ఉన్నప్పుడు మాకు అన్ని కనపడుతున్నాయి, వినపడుతున్నాయి, తెలుస్తున్నాయి కదండి అంటే, అవి కనపడినా తెలిసినా వినపడినా ఏది చేసినా నీ లోపల ఎటువంటి అలజడి ఉండరాదు. నీ పని నువ్వు చెయ్యి, పిల్లల్ని పెంచడం నీ ధర్మం, వారికి మంచి బుద్ధులు చెప్పటం నీ ధర్మం, నీవు అవి చెయ్యి, దానికి ఎక్సైట్మెంట్ ఎందుకు ఉండకు.
హ్మ్.
పిల్లలు అలా ఇలా అని మీరు తెలియదు కాబట్టి మీరు ఏదో టెన్షన్ పడతారు, లేకపోతే ఎలాగా ఎలాగా. కానీ మీలో ఆ సహనం ఎప్పుడైతే వస్తుందో, వారికి నేను చెప్పాలి, వారికి మంచి బుద్ధులు చెప్పి తీరాలి. ఎందుకు అంటే అది మీ ధర్మం, మీ పిల్లలు అని కాదు, మీ ధర్మం. మీరు కోరుకుంటే పరమాత్మ ఇచ్చాడు కాబట్టి వారికి అంటే వారి అంతటా వారు ఇది చేసుకునే వరకు మీరు ఆచరిస్తే అది చెప్పబడుతుంది వేరే. మీరు ఆచరించినప్పుడు అది కష్టంగా అనిపిస్తుంది, భయం వేస్తుంది, ఆందోళన కలుగుతుంది. కాబట్టి అద్వైత బోధ విన్న తర్వాత ఇక ఆందోళన ఉండరాదు. అలాని వాళ్ళని వదిలేయమని చెప్పటం లేదు, సహనంగా చెప్పాలి, ఓపికగా చెప్పాలి, పదే పదే చెప్పాలి. ఎందుకంటే వారి వయస్సు అలాంటిది. ఎందుకంటే మీకే మీ వయస్సు ఏమిటో మీ అందరికీ తెలుసు. మీకు ఎంత చెప్తేనే మీకు ఆచరణ సాధ్యం కానప్పుడు బాహ్య విషయాల్లో ఆచరణ వాళ్ళకి ఎలా సాధ్యమవుతుంది?
హ్మ్.
సహనంగా చెప్పండి, ఏం పర్వాలేదు. పిల్లలందరూ మంచి పిల్లలే ఉంటారు, ఎందుకంటే వాళ్ళు భగవత్ స్వరూపాలే. కాబట్టి ఆ సహనంతో కనుక చెప్తే తప్పకుండా వాళ్ళు వింటారు. దీనికి ఆ పరమాత్మ సహాయం ఎప్పుడూ లభిస్తుంది. కాబట్టి మొదట మీరు మీ బోధని మీరు కనుక ఆచరణలో పెడితే ఆ ఆనందం వలన, అంటే మీరే బ్రహ్మం అయినప్పుడు ఎవరితో ఎలా డీల్ చేయాలో అన్న దిగులు ఉండదు.
అందరితో అన్ని రకాలుగాను డీల్ చేయొచ్చు. దానికి ఆలోచన, ప్లానింగ్, ఒక ఇది అంటూ ఏమీ అక్కర్లేదు, అన్ని ఆటోమేటిక్ గా జరిగిపోతూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఆ విధంగా అలజడి లేకుండా గాఢ సుషుప్తిలో ఎలా అయితే ఏ ఆలోచన మీకు లేదో అదే విధంగా మెలకువతో ఉన్నప్పుడు కూడా, వ్యవహారాలు జరుగుతున్నప్పుడు కూడా ఉండగలరు. ఏది జరుగుతోందో అది జరగనివ్వాలి, ఎలా జరుగుతోందో అలా జరగనివ్వాలి. రమణ మహర్షి చెప్పిన ఆ సుమ్మ ఇల్లులాగా ఉండాలంతే. నీ చేత చేయిస్తాడు ఆయన, నువ్వు అనుకోక్కర్లా. ఎలాగా ఎలాగా నువ్వు అనుకున్నప్పుడే గోల అయిపోతుంది, అనుకోకుండా ఉన్నప్పుడు ఏ గోల ఉండదు. ఇక్కడ చెప్పబడింది అదే. జాగ్రత్తలో మనోవృత్తులు, స్వప్నంలో వాటి వాసన విశేషం. అదే నిన్నెవరో కళలు అన్నారు కదా, కళలు అంటే ఈ యొక్క స్వప్నాల్లో మనకి జాగ్రత్తలో మీరు అనుకునేవి, మీరు చెయ్యలేనివి, ఇలా రకరకాలు ఏవేవో ఉంటాయి మనసులో అనుకున్నవన్నీ, అవన్నీ కూడా స్వప్నంలో కనపడతాయని చెప్తున్నారు. వాసనా విశేషం. సుషుప్తిలో ఉపాధి నిమిత్తమైన విశేషాలు ఏవీ లేవు గనక తన యందు లయం అవుతాడు. ఇక గాఢ సుషుప్తిలో అసలు దేహమే లేదు వాడికి, స్పృహే లేదు, తాను అని నేను అన్న స్పృహ లేదు. ఏదో కష్టాలు పడుతున్నాడనో సుఖపడుతున్నాడనో అసలు ఏ భావం లేదు గాఢ సుషుప్తిలో.
ఉంటా.
పక్కన బాంబు పేలినా వాడు లేవడండి అంటారు, ఇక వాడు పడుకున్నాడంటే ఇంక అంతే. అలా ఆ సుషుప్తి ఇక గాఢంగా ఉంది అంటే కనీసం పిలుపు కూడా వాడికి ఎక్కడి నుంచో అన్నది కూడా లేదు. ఎందుకంటే ఎక్కడి నుంచో పిలుపు విన్నపడినప్పుడు కూడా కొంత ఎక్కడో కొంత ఉంది నేను అని, అది కూడా లేనిది గాఢ సుషుప్తి. అప్పుడే తనలో తాను అంటే లేస మాత్రమైన మీలో అలజడి కలగకపోతే అదే అసలైన బ్రహ్మస్థితి. అది మీరు పొందాలి. దానికి పెద్ద కష్టమే ఉంది, రోజు నిద్రలో అదే కదా చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఏమండి అది చాలా కష్టం అండి అంటారు, ఎందుకంటే ఇష్టం లేదు. ఎన్ని ఇష్టమైన కష్టాలు చేయలేదండి, ఎన్నో చేశారు. ఇంకా ఆడవాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి పిల్లలు పుట్టడం అంటే ఏమన్నా ఈజీనా? సరే, అట్లా మనం ఎన్నో ఇష్టమైనవన్నీ అప్పుడు కష్టాన్ని గుర్తించలేదు మీరు. కష్టమని తర్వాత అన్నారు, కానీ ఆ పని మానేయలేదు. కష్టమని ఏది మానేశారండి? ఇష్టం ఉన్న వాటిల్లో ఎండగా ఉంటే షాపింగ్ మానేశారా? ఇష్టం ఉండి షాపింగ్ మానేస్తారా? ఎండలుగా ఉన్నాయనో వాన పడిందనో. బాగా ఇష్టమైనప్పుడు ఎవరండి మానేసేది? ఏం మానేరు. అలా రకరకాల.
ఒక్కొక్కరి ఇష్టం ఒక్కొక్కరిలాగా ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క దాని యందు అమితమైన ఇష్టంగా ఉంటుంది. దానికోసం వాళ్ళు ఎంత కష్టమైనా పడతారు. ఇష్టం ఉంటే బ్రహ్మం పొందటం అత్యంత సులభం. ఉన్నది అదే అసలు. నువ్వు కూడా అదే, నువ్వు వేరేగా కాదు, నువ్వేదో పొందడానికి ఇప్పుడు నువ్వు ఏం చేయాలి అసలు? నోరు మూసుకుని ఉండమన్నారు అంతే. అసలు సాధన అంటూ ఏమీ లేదు. దేనికి రియాక్ట్ అవ్వకురా, అన్నిటికీ హాయిగా అలా ఉండు, మౌనంగా ఉండు అన్నారు. మాట్లాడకుండా అని కాదు, మౌనం అంటే అంతర్మౌనం. లోపల ఏం అనుకోకు, వీడిని తిట్టుకోకు, వాడిని తిట్టుకోకు, అది ఇది అన లోపల ప్లానింగ్ వెయ్యకు, మాట్లాడకుండా కూర్చో అంటే అర్థం అది. నో ప్లానింగ్స్ నథింగ్, అన్నిటికీ ఆ అంటమే, హాయిగా ఆనందంగా ఉండటమే, ఏది లభిస్తుందో దాన్ని అద్భుతంగా స్వీకరించడమే. సరే, వైశ్వానరుడు అంటే ఆ బ్రహ్మ యొక్క ఉట్టిగా ఒక రూపంలాగా చెప్పారు. నాకు పెద్ద ఇవన్నీ ఇష్టం ఉండదు, ఎందుకంటే ఇవన్నీ ఆయన పాదాలు ఇది అది అని ఎందుకు చెప్పుకోవడం, ఉన్నది అదే అయినప్పుడు. కాబట్టి నేను దాని గురించి మీకు వివరించడం లేదు. అంటే ఆయన తల ఏమిటి, ఇదేమిటి, ఎందుకు అవన్నీ, హిరణ్య గర్భుడు ఏమిటి, ఇవన్నీ మీరు బ్రహ్మం అయితే అది ఆటోమేటిక్ గా మీకు స్ఫురించేది. దాన్ని పెద్ద ఇప్పుడు తెలుసుకోవటం ఎందుకు, మీరు ముందు దాన్ని చేయవలసిన ప్రయత్నాలు చేస్తే చాలు. వైశ్వానరుడు విషయ సహితమైన స్థూల ప్రజ్ఞకు భోక్త కనుక అతన్ని స్థూల భోగి అని అంటారు. విషయాలు లేనప్పుడు సూక్ష్మ ప్రజ్ఞకు భోక్త కనుక అతడు ఏవో పేర్లు ప్రవివ్యక్త భోగి. సంపూర్ణ స్థూల ప్రపంచము జాగ్రత్త అవస్థ కంటే వేరుగా లేదని మరియు ఆ జాగ్రత్త ఉపాధి గల సాక్షినే వైశ్వానరుడని చెప్పబడతారు. జాగ్రత్త ఉపాధి తొలగిపోయినప్పుడు ఆ సాక్షే సూక్ష్మ ప్రపంచ ఉపాధి వలన తైజసుడు అనబడతాడు. కాబట్టి అద్వితీయమే ఉన్నది. రెండు ఉపాధులు తొలగిపోయినప్పుడు ఆ సాక్షే ప్రాజ్ఞుడు అని అనబడతాడు అనుకో. అంటే అర్థం ఏంటి? స్థూలంగా కనపడేది వాడే, సూక్ష్మంగా ఉన్నది వాడే, కనపడకుండా పోయింది వాడే. వాడికి ఒక పేర్లు పెట్టుకున్నారు అంతే, బోధకి మరి కావాలి కదా. అందువలన ఇది భ్రమం అది భ్రమం అంటే కన్ఫ్యూజ్ అవుతారేమో అని ఈయన్నేమో ఇలా అన్నారు. అలాగా అంటే స్థూల ప్రపంచానికి కనపడే వాడికి వైశ్వానరుడని, అది సూక్ష్మ ప్రపంచం అని ఇలా పేర్లు పెట్టారు. కాబట్టి ఇక్కడ మళ్ళీ పేర్లు పెట్టారంటే బ్రహ్మం కంటే భిన్నమని అన్నారా? పేర్లు పెట్టినా ఏది పెట్టినా ఉపాధి అంటే సారీ బోధ కోసం పేర్లు పెట్టబడ్డాయి తప్ప అన్ని ఆయనవే. ఆత్మన్న ఆయనే, జీవుడన్నా ఆయన, అన్ని ఆయనే. మనస్సు అన్నా మీ దేహం అన్నా ఆయన తప్ప అన్యం లేనే లేదు. ఇంకోటి ఉంది అంటే వాడే ఉండడు. కాబట్టి సుషుప్తి అంటే జాగ్రత్త స్వప్న ప్రపంచాలు లేకపోవటం. ఇది చాలా సార్లు చెప్పబడింది సుషుప్తి గురించి మీ అందరికీ. కాబట్టి ఎవరైతే ఆ యొక్క అంటే నిద్రలో అయిన గాఢ సుషుప్తిలో ఉన్నప్పుడు వాడు ఏ ఆనంద స్థితిలో ఉంటాడో, ఎందుకంటే చాలా మందికి అనుభవం, ఆ గాఢ నిద్ర నుంచి లేచాక చాలా ఆనందంగా ఫీల్ అవుతాడు. ఆహా ఎంత హాయిగా ఉంది అసలు, చాలా రిలాక్స్ అయ్యాను అంటాడు. రిలాక్స్ అంటేనే అదే కదా, ఆనందం అనే రిలాక్స్ అంటే. అది వాడు గుర్తించగలిగితే చాలు, తన అసలు స్థితి అదే. మెలుగుతో ఉన్నప్పుడు కూడా నేను ఇలా ఉండవచ్చు, ఉండగలుగుతాను, ఎందుకంటే నా రూపం అదే, ఈ దేహం యొక్క అసలు స్థితి అదే అని తెలుసుకున్నవాడు ఇష్టంగా అలా ఉంటాడు, ఉండగలుగుతాడు. అంటే మౌనంగా బద్ధకంగా మూల కూర్చుంటాడు, ఏం చేస్తాడు, ఏదైనా మాట్లాడగలడు, ఏదైనా చేయగలడు, ఉత్సాహంగా ఉంటాడు.
హ్మ్.
ఆనందం అంటే ఏంటంటే ఒట్టిగా ఈ అని నవ్వటమా కాదు, ఉత్సాహంగా ఉంటుంది.
కాదు.
ఎస్, వాడికి కూడా వాడి దేహానికి నీరసాలు ఏమన్నా రావచ్చు.
హ్మ్.
నీరసం ఉంటే ఏం చేస్తాడంటే పడుకుంటారు, అంతే కదా. అంతేగాని నీరసంగా అబ్బాయి అస్సలు లేదని అనుకుంటారా? ఏం అనుకోరు.
లేదు.
అది పడుకోవాలంటే ఎందుకంటే దేహం కదా అలిసింది కాబట్టి దేహానికి విశ్రాంతి, మనసుకి విశ్రాంతి కాదు ఇక్కడ.
అది. హ్మ్.
ఎందుకంటే అది ఆ దేహం అటు ఇటు కదులుతూ ఉంటుంది కాబట్టి దానికి ఏవో వస్తాయి, ఏవో వస్తాయి.
హ్మ్.
పాపం దోమలు కుట్టట్లా, పందిరాస్తారు, నొప్పి పెడితే చీమ కుట్టట్లా, వస్తుంది దేహానికి.
హ్మ్. అవును.
మరి శరీర శుభ్రతకి స్నానాలు ఆచరణ చేస్తున్నారు కదా మరి దేహానికి.
హ్మ్. ఆ!
అలాగే ఆ దేహం అలసినప్పుడు విశ్రాంతి, విశ్రాంతి తీసుకుంటున్నారు, నీరసంగా ఉంది కాబట్టి ఏమండి కాదని అనకూడదు, అది మూర్ఖత్వం అవుతుంది.
ఆ! ఆ!
ఎలాగవుతుంది? దేహం కోసం కదా తిండి తింటున్నారు, తింటలేదు రకరకాలు చేసుకుని, మరి రకరకాలు చేసుకుని తిన్నప్పుడు ఆ దేహానికి విశ్రాంతి కూడా ఇవ్వాలి.
మూర్ అవును.
మరి భుక్తాయాసంతో పడుకోవద్దు.
ఆ! అవును. హ్మ్.
రకరకాలు తిన్నప్పుడు భుక్తాయాసం వస్తే ఏం చేస్తారని పడుకోవట్లే, ఇది అంతే.
అంతే. హ్మ్.
కాబట్టి దేహానికి ఏమి రావని చెప్పట్లేదు, వచ్చినవి వస్తాయి, వచ్చాయి కదా అని అది ఏమి మానడు.
ఆ!
అంటే ఏ అవస్థ ఉందో ఆ అవస్థకి ఎలా ఉండాలో అలా ఉంటారు. శరీరం అలసిపోతుంది కదా అని కదలకుండా కూర్చుంటారు. అలా అని శరీరం రోజుల తరబడి నిద్రపోతారా?
లేదు.
మన ఆకలిస్తుంది లేవద్దు. అంటే ఏది ఎలా జరుగుతుందో దాని వాస్తవాన్ని గ్రహించిన వాడికి దాని పట్ల ఎప్పుడూ కూడా ఏ కంప్లైంట్స్ ఉండవు. వాస్తవం గ్రహించిన వాడికి కంప్లైంట్స్ ఎందుకుంటాయండి? ఉండవు. తలనొప్పి వచ్చింది పడుకోండి మాట్లాడకుండా, జ్వరం వచ్చింది మాట్లాడకుండా పడుకోండి, మాత్ర వేసుకుంటేనే తగ్గుతుంది అని మైండ్ లో ఉన్నప్పుడు మాత్ర వేసుకుంటే కానీ తగ్గదు.
హ్మ్.
మాత్రలు లేని కాలంలో జ్వరాలు రాలేదా తగ్గలేదా అని అలానే భావించక్కర్లా. నీకు అనిపించింది వేసుకో మాత్ర, ఎవరు వద్దన్నారు? వేసుకోండి. అంతేగాని వేసుకోవచ్చా వేసుకోకూడదా, ఈ దేహం నాది కాదు కదా వేసుకోకపోతే నేను నయమేమో అని అనుకోకుర్లా. డాక్టర్ దగ్గరికి వెళ్ళినంత మాత్రాన ఆయన చెప్పిన మందులన్నీ వేసుకోవాలి రూల్ ఎక్కడ ఉందండి? అందరూ వేసుకుంటారా? హితంగా మితంగా అన్ని చేయాలి. అంటే బ్రహ్మ లక్షణాలతోటే ఉండండి, ఆలోచన లేకుండా ఉండటం. తెచ్చిపెట్టమని అడగండి, నష్టమేమీ లేదు, అలా జరుగుతుంది. అది ఏదెలా జరుగుతుందో అలా జరుగుతుంది అంటున్నారు కదా, నష్టమేం లేదు. డాక్టర్ దగ్గరికి వెళ్ళకూడదని ఎక్కడ రూల్ ఏం లేదు. ఆయన అతీత స్థితిలో ఉన్నారు కాబట్టి ఆయన వెళ్ళలేదు. మీరు ఆ స్థితికి వచ్చే వరకు మీరు అనుకున్నవి చేసుకోండి. మీకు అనిపించింది ఓకే, వెళ్ళాలనిపించింది, వెళ్తే తప్ప కుదరదు, వెళ్ళండి. రమణ మహర్షి వెళ్ళలేదు కాబట్టి నేను వెళ్ళనండి అని అనకూడదు. నేను ఆ స్థితిలో ఉన్నాను కాబట్టి వెళ్ళను అనుకోండి, అది వేరే విషయం. అసలు మీరు ఆ స్థితిలో ఉంటే ఉన్నాను అని ఇంకా ఎవడండి అనేది అనడానికే లేదు. అసలు అనిపించనే అనిపించదు. అప్పుడు అనవసరంగా మిమ్మల్ని మీరు కన్ఫ్యూజ్ చేసుకోవటము అది జీవుడే. ఆ జీవుడు ఆ లక్షణం పోకపోతే చాలా కష్టం. అందుకే ఈ కన్ఫ్యూజన్లు ఈ గోలలు లేకుండా ఉండటానికే మీకు నామస్మరణ అనే సాధన ఇవ్వబడి, నువ్వు చేస్తూ ఉండరా, నీకెందుకు, ఎవడో వస్తాడు నేను తీసుకుపోతాడు పదా అంటాడు. అప్పుడు నువ్వేం మాట్లాడలేవు, ఆ సరే అంటే వెళ్ళిపోతావు. ఆ ఏముందిలే దానికి అంటే దాని మీద వెళ్తే ఏమిటి, ఇంకా డిస్కషన్స్ లేవు, ఆలోచన లేదు, వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అన్న సంశయం లేదు, అలా జరుగుతుంది. కాబట్టి సాధనలో ఉండండి. అప్పుడు అది కేవలం ఆరోగ్యం కోసం, ఎందుకంటే చాలా మందికి పెద్ద కన్ఫ్యూజన్ లో ఉన్నారు కదా, ఏదో వయసు వస్తుంది కాబట్టి ఏవో ఉంటాయి, కాబట్టి దేహానికి వయసు వచ్చింది, మనసుకి రాకూడదు. అవతల వాళ్ళు చెప్పారు నీకు సరే అనిపిస్తే వెళ్ళిపో, మాట్లాడకుండా, ఊరితో మాట్లాడకుండా జరిగేదైతే జరుగుతుంది, జరగనిదైతే జరగనే జరగదు. అనవసరంగా మీరు అనుకున్న డిస్కషన్ పెట్టినా తర్వాత ఎఫెక్ట్లు ఉంటాయి. జాగ్రత్తలో ప్రపంచ సహితుడనన్న అనుభవం స్వప్నంలో ఉండదు. జాగ్రత్తలో స్వప్నంలోని ఆభాస ప్రపంచ సహితుడని అనిపించడం లేని అవుతుంది. అంటే అర్థము కలలో మీకు తెలుసు కలగంటున్నారని, అదే మరీ జాగ్రత్త అంటే మెలుకుతో ఉన్న స్థితిలాగా ఏం కనపడదు మీకు, మీకు తెలుస్తుంది. భయంతో లేచేయరు. నిజంగా అయితే నిజ జీవితంలో కూడా మించి దూకుతారా? అందుకని అది స్వప్నం అని మీకు తెలుస్తూనే ఉంటుంది. ఎందుకంటే స్వప్నాన్ని చూసేవాడు ఒకడు ఉంటాడు, అక్కడ మీరే అన్ని అవుతారు కదా. కన్ఫ్యూజ్ అవ్వకండి స్వప్నాలు వీటన్నిటి గురించి. అర్థం ఏంటంటే మెలకువతో ఉన్నప్పుడు ఎలా ఉంటుందో స్వప్నంలో అలాగే ఉంటుందని ఎలా అంటారంటే ఎవ్వరూ అనలేదు. మీకు మీ మీ దాంట్లో మీకు తెలుసు, నేను పడుకున్నాను కలుస్తుంది, ప్రతి వాడికి అది తెలుసు. కాబట్టి ఇక్కడ ప్రపంచ సహితుడు అంటే అర్థం నేనుతో అని అర్థం, ఆ నేనుతో ఉన్నాడు. కాబట్టి రెంటి సాక్షిని అయినట్టు ఆ నేనే ఈ నేను అను రూపంగా తనను పరమాత్మతో అనన్యంగా తెలుసుకొని శోకించడు. ఇంకెందుకు ఏడుపు? ఎందుకంటే పరమాత్మ ఏడుస్తాడు. ధైర్యంగా ఉండాలి, వాళ్ళకి ధైర్యం చెప్పాలి. ఈ నేను అంటే తన రూపము పరమాత్మతో అనన్య అంటే సమానం, నేను పరమాత్మ, విడిగా లేదు, భేదం లేదు అని తెలుసుకున్నవాడు అంటే ఆచరణలో పెట్టినవాడు శోకింపడు. కాబట్టి ఇక్కడ రెండు అవస్థలను పరిశీలించడం, పరీక్షించడం వల్ల పరమాత్మను తెలుసుకుంటే జిజ్ఞాస పూర్తవుతుంది. కానీ ఎక్కడైందండి పాపం మీ అందరికీ? అంటే పరమాత్మ జిజ్ఞాస పూర్తయిపోయిందంటే ఆ ఉంది పరమాత్మ అని తెలిసిపోయింది, అందుకని అక్కడ జిజ్ఞాస లేదు. పొందాలి కానీ నేనే పరమాత్మని అట్లాగే ఉండాలని. బాహ్య ప్రపంచంలోనే ఇంకా జిజ్ఞాస, ఇంకా ఏదో కొనుక్కోవాలి, ఇంకా ఏదో చెయ్యాలి, అది ఇది, అసలు ఎన్ని రకాలు కదండి. అందుకని అది కూడా తగ్గిపోతే చక్కగా ఆనందంగా ఉండవచ్చు. ఉన్నది పరబ్రహ్మమే, అందులో సందేహం లేదు. సందేహం లేదు అన్న తర్వాత కూడా సందేహాలతో ఎందుకంటే మనం బాధపడటం, బాధపడటం ప్రయోజనం లేదని అర్థమైపోయిందిగా. అంటే హాయిగా ఆనందంగా ఉండండి. ఏది ఎలా జరగాలో దాన్ని అలా జరగనివ్వండి. నిశ్చయ బుద్ధి కలిగి ఉండాలి. ఆ నిశ్చయ బుద్ధి ఎప్పుడైతే కలుగుతుందో ఇంకా శోకం అనేది లేదు. నిశ్చయ బుద్ధి లేనప్పుడే బాధలు. అంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైనా ఎవరైనా బాధపడాల్సిన ఆవశ్యకత లేదు. అవన్నీ శరీరానికి వచ్చేవి జరుగుతాయి. ఈ ధైర్యం రావాలి అంటే మీరే పరమాత్మ అన్న సంగతి మీకు సుస్పష్టంగా అనుభవంలోకి మీరే తెచ్చుకోవాలి. అనుభవం తెచ్చుకోవాలంటే ఎక్కడి నుంచో రాదు, ఎవరో ఇవ్వరు. ఆ అనుభవం మీకు మీరే, లేదా గురువు చెప్పింది, శంకరులు ప్రమాణంగా మనకి ఇచ్చినది, వీటన్నిటినీ తీసుకుని ఆ నిశ్చయ బుద్ధి చేసుకోవడం. నిశ్చయ బుద్ధి కలిగి నాకు గురువు చెప్పారు కాబట్టి నేను పరబ్రహ్మనే, నేను ఎగ్జైట్ అవ్వను, ఆనందంగా ఉండండి, హాయిగా ఉత్సాహం ఉంటుంది. అప్పుడు నిన్న చిన్నపిల్లాడు అన్నాడు, ఇంత కూడా టెన్షన్ లేకుండా ఎలా ఉంటారు? ఉండాలి. ఎందుకు టెన్షన్ పడి ఏమిటి ఉపయోగం? టెన్షన్ ఉందంటే అవతల వాళ్ళు ఏమన్నా మనకు సానుభూతి చూపిస్తారా? ఏం చూపించారు? పిల్లలు టెన్షన్ పడతాడు, ఎందుకురా పనిలేక టెన్షన్, హాయిగా నీ చదువు నువ్వు చదువు, ఎంత వస్తే అంత రాయ్ అని వాళ్ళని ప్రోత్సహించండి. వాళ్ళని కోపడినందువల్లనో వారిని ఏదో అన్నందువల్ల ఏంటండి ప్రయోజనం? కర్తవ్యం ఏమిటో మీకు స్ఫురణ రావాలి.
ఎస్, మీరు డబ్బులు కట్టుంటారు, వాళ్ళకి ఏదో చేస్తుంటారు పిల్లలు, అయ్యో వాళ్ళ భవిష్యత్ అని మీకు ఉంటుంది, కాదని నేను అనట్లేదు. కానీ అద్వైతం తెలిసిన తర్వాత కూడా మళ్ళీ అవన్నీ పెట్టుకుంటే ఎలాగా? కాబట్టి నిర్భరంగా ఉండాలి. వారికి పరమాత్మను పరిచయం చెయ్యండి. ఆ ప్రయత్నం చేయకుండా వాళ్ళకి ఏదో చేస్తే ఏమవుతుంది చెప్పండి. నువ్వు పరమాత్మను పట్టుకో, నామస్మరణ చెయ్యి, ఒక శ్లోకం చదువుకో, ఖాళీగా ఉన్నప్పుడల్లా తింటున్నా, కూర్చున్నా, పడుకున్నా, లేదంటే స్కూళ్ళకి కాలేజీలకు వెళ్ళొస్తున్నా సరే ఇది చెయ్యి, ఒక నామం చేసుకో, నువ్వు నీ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అవుతాయి, చక్కగా రాస్తావు పరీక్షల్లో. ఇలా ధైర్యం చెప్పాలి, అంతే తప్ప వారిని కోపడో ఇంకోటో చేస్తే వాళ్ళు ఇంకొంచెం ఇదవుతారు కానీ వాళ్ళకి ఎలా వాళ్ళలో ధైర్యం వస్తుంది? కాబట్టి అలా పిల్లల్ని ఇది చేసుకోకండి, మీరు బాధపడకండి. అందరు పిల్లలు బ్రహ్మంలే. అంతా బ్రహ్మమైనప్పుడు పిల్లల్లో బ్రహ్మం ఉండడా? ఉంటాడు. కాబట్టి వారికి మీరు అద్వైతం విన్నారు కాబట్టి, ఇంత అద్వైతం వినని వాళ్ళ గురించి ఏం చెప్తాం? విన్నారు, ఉన్నది బ్రహ్మమే అని తెలిసింది కాబట్టి వారికి డైరెక్ట్ గా బ్రహ్మం అనేది అర్థం అవుతుంది కాబట్టి ఇప్పుడే వారికి రూపంతో ఉన్న ఒక నామాన్ని, ఒక పరమాత్మని వారికి పరిచయం చేసి ఆరాధించి నువ్వు ఇది చెయ్యి, చేస్తే నీకు బాగుంటుంది అని చెప్పాలి. మీ యొక్క అంటే అద్వైతాన్ని బోధ అర్థం చేసుకున్న వారైతే ఆ విధంగా ధైర్యంగా ఉంటారు. కాబట్టి బోధలు విన్నాము, అంతా తెలిసింది అని వాచా వేదాంతాలుగా మీరు చెప్తున్నా ఆచరణలో చూపిస్తే అది నిశ్చయ బుద్ధి కలుగుతుంది. అప్పుడు ఆ వాక్కు మౌనంగా అంటే ఇక చెప్పటం అనేది ఏమి ఉండదు. ఆచరణ పెట్టడం తర్వాత ఇంకా ఏముంటుందండి? ఆచరణ అయిపోయింది, చేసేసాక ఇంకా చేసేదేముంది? మౌనమే కదా. అందువల్ల అందరూ కూడా ఈ పరమ సత్యాన్ని ఆచరణలో పెట్టుకోండి. శుభం భూయాత్.